మాస్క్ సరిగా పెట్టుకో, మాస్క్ సరిగా పెట్టుకో.
మైక్ ఎక్కడ కార్లో మైక్ అది.
బారిన పడకుండా దూరాన్ని మెయింటైన్ చేయడం ఏ విధంగా అనేటటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని గొడుగుని వినియోగించడం ద్వారా 3 అడుగుల దూరాన్ని మెయింటైన్ చేయవచ్చు. అదేవిధంగా మాస్క్ ధరించడం ద్వారా వారి ద్వారా ఇతరులకి కరోనా వ్యాపింప చేయకుండా ఉండేందుకు మరియు ఇతరుల నుంచి వారికి సంక్రమించకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో చర్యలకి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా శానిటైజర్ లేదా చేతుల్ని పరిశుభ్రపరచుకోవడానికి సోప్ని వినియోగించుకోవడం ద్వారా అందరూ కూడా కరోనా బారిన పడకుండా తగు జాగ్రత్తతో వ్యవహరించడానికి అవకాశం ఉంటుందని ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమాన్ని కల్పించడం కొరకు ఈ రోజు నుంచి 10 రోజుల వరకు కరోనా వ్యాప్తి నిరోధక చర్యలను చేపట్టడానికి మండలంలో ఉండేటటువంటి అందరూ అధికారులు మరియు ప్రజలు పూర్తి సహకారంతో ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా చేపట్టడం జరుగుతుంది. రోజు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ను అనుసరించి ఈ రోజు నుంచి 10 రోజుల వరకు ఏ రోజైతే ఏ కార్యక్రమం చెప్పున్నారో ఆ కార్యక్రమాల పరంగా అందరూ కూడా చేయాల్సి ఉంటుంది. దుకాణానికి సంబంధించినటువంటి యజమానులందరూ కూడా ఎవరైతే మాస్క్, శానిటైజర్ ఇవన్నీ కూడా లేకుండా ఉంటారో, డిస్టెన్స్ మెయింటైన్ చేయకుండా వ్యాపారాలు కొనసాగిస్తూ ఉంటారో వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జనజీవన స్రవంతిలోకి అందరూ కూడా జనజీవనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి యొక్క రోజువారీ కార్యక్రమాల నిర్వహణకు వీలుగా ఉండేటట్టు ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి. అయితే దీని ద్వారా ఇతరులకి వ్యాధి వ్యాప్తిని అరికట్టడానికి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడానికి నిబంధనల మేరకు ప్రవర్తించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము గొడుగును వినియోగించడం ద్వారా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, ప్రతి ఒక్కరు కూడా మాస్క్ ధరించి కార్యక్రమంలో ఉండడము, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా పూర్తి స్థాయిలో భద్రతతో కూడి ఉండాలి. అదేవిధంగా వైద్యాధికారులకి అందరికీ కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఇక్కడి నుంచి మనము బస్ స్టాండ్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లడం జరుగుతుంది. ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ లేకుండా గుంపులు గుంపులుగా లేకుండా ఉండేటట్టుగా చూసుకోవాల్సిందిగా సచివాలయ సిబ్బందిని కోరుతున్నాం.